రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన 1 మంత్ 1 విలేజ్ 4 విజిట్స్ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా కలువాయి మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలోతహసీల్దార్ పివి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రకారం ఒక గ్రామాన్ని ఎంపిక చేసి ఒక నెలలో ప్రతి మంగళవారం గ్రామసభ నిర్వహించి అన్ని శాఖల అధికారులు పాల్గొని గ్రామంలో ఉన్న సమస్యలను గుర్తించి వెంటనే పరిష్కరించాలన్నదే లక్ష్యం. కానీ బ్రాహ్మణపల్లి గ్రామంలో మాత్రం ఈ కార్యక్రమం తూతూ మంత్రంగా సాగుతోందని విమర్శలు వినబడుతున్నాయి. గ్రామ సభలకు తహసీల్దార్, వారి సిబ్బంది, కొద్ది శాఖల అధికారులు మాత్రమే హాజరవుతుండగా కీలక శాఖల అధికారులు ముఖం చాటేస్తున్నారని అంటున్నారు. విద్యుత్, త్రాగునీరు, పారిశుధ్యం, రహదారులు, పింఛన్లు, గృహ నిర్మాణాలు వంటి అంశాలపై ప్రజలు ఫిర్యాదు చేయడానికి అధికారులు లేకపోవడంతో సమస్యలు అలాగే నిలిచిపోతున్నాయన్న ఆవేదన వ్యక్తమవుతోంది. ఈ కార్యక్రమంపై గ్రామస్థాయిలో ప్రజలకు సరైన అవగాహన కల్పించకపోవడంతో ప్రజలకు ఈ పథకం ఉందన్న విషయమే తెలియడం లేదని స్థానికులు అంటున్నారు. వెంటనే అన్ని శాఖల అధికారులతో పూర్తి స్థాయిలో గ్రామసభలు నిర్వహించి సమస్యలపై కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని, ప్రజలకు స్పష్టమైన అవగాహన కల్పించాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. జిల్లా కలెక్టర్ గారు 1 మంత్ 1 విలేజ్ 4 విజిట్స్ కార్యక్రమాన్ని ప్రతి నెల ఏర్పాటు చేయమని చెప్పారు. మేము ఈ నెలలో కలువాయి మండలం బ్రాహ్మణపల్లి గ్రామాన్ని తీసుకున్నాము. ఈ గ్రామంలో మొత్తం మూడు విజిట్స్ చేశాము. మూడు విజిట్స్లో ఫస్ట్ విజిట్స్లో ఏ అర్జీలు రాకపోయినా రెండో విజిట్లో 5 అర్జీలు వచ్చినాయి. ఇప్పుడు 3 అర్జీలు వచ్చినాయి. ఈ అర్జీలను సమర్థవంతంగా పూర్తి చేసి పరిష్కారం చేస్తాము అని తెలియజేస్తున్నాము.
సార్, ఈ కార్యక్రమానికి ఎవరెవరు హాజరవ్వాలి సార్?
ఈ కార్యక్రమాన్ని మండల అధికారులు అందరూ హాజరు కావాలి. అందరూ హాజరయ్యారు. హాజరైన హాజరు లిస్టు కూడా మీకు సబ్మిట్ చేస్తున్నాను. అందరూ హాజరయ్యారు. హాజరు కావాల్సిన వాళ్ళకి కార్యక్రమం ఉంది, పర్మిషన్ తీసుకున్నారు. వాళ్ళు వేరే వేరే విధుల్లో ఉండటం వల్ల 3 రోజులు సెలవులు ఉండటం, వర్షం సెలవులు ఉండటం వల్ల హాజరు కాలేక ఒక ఏఈ గారు మాకు చెప్పారు, అది అర్జెంటు ఎమర్జెన్సీ వర్క్ ఉన్నాయని చెప్పారు. అందువల్ల కొంతమంది హాజరు కాలేదు, మిగతా వాళ్ళందరూ హాజరయ్యారు.
ఉత్తర క్రియలు మా ఉన్నతికి అహర్నిశలు శ్రమించి మా అభివృద్ధికి బంగారు బాటలు వేసిన మంచి మనసున్న మారాజు మా తండ్రిగారైన శ్రీ ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి గారు ఫిబ్రవరి 4వ తేదీ బుధవారం నాడు స్వర్గస్థులైనారు. వారి పెద్ద కర్మ ఫిబ్రవరి 19వ తేదీ గురువారం ఉదయం 10 గంటలకు నెల్లూరు రూరల్ పొట్టేపాలెం గ్రామంలోని పంచాయతీ ఆఫీసు దగ్గర గల మా స్వగృహమునందు జరుగును. కావున తెలియజేయడమైనది. ఇట్లు కుమారులు ఇందుపూరు అచ్యుత శంకర్రెడ్డి, ఉదయశంకర్రెడ్డి మరియు కుటుంబ సభ్యులు.